దేశవ్యాప్తంగా వినాయక చవితి వేడుకలు, వాడవాడనా వెలసిన గణనాథులు, ఆనందోత్సాహాలతో వేడుకలు జరుపుకుంటున్న ప్రజలు. దేశ ప్రజలకు గణేష్ చతుర్థి శుభాకాంక్షలు తెలిపిన రాష్ట్రపతి, ప్రధాని, ముఖ్యమంత్రి. ఈసారి కూడా మండపాలకు ఉచిత విద్యుత్ కొనసాగిస్తున్నామన్న రేవంత్ రెడ్డి. హైదరాబాద్లో నిన్న రాత్రి నుంచి ఏకధాటిగా కురుస్తున్న వర్షం, లోతట్టు ప్రాంతాలు జలమయం. ఈ నెల 30 నుంచి శాసనసభ సమావేశాలు, ఉత్తర్వులు జారీ చేసిన అసెంబ్లీ కార్యదర్శి. స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్పై సమగ్ర చర్చ చేపట్టనున్న శాసనసభ మండలి. రాష్ట్రంలో ఓటరు జాబితా సవరణకు షెడ్యూల్, రేపు జాబితా విడుదల, 30వ తేదీ వరకు అభ్యంతరాల స్వీకరణ, సెప్టెంబర్ 2న ఫోటోలతో సహా తుది జాబితాను విడుదల చేస్తామన్న రాష్ట్ర ఎన్నికల సంఘం. విశాఖ వేదికగా ఉదయగిరి, హిమగిరి యుద్ధ నౌకలను జాతికి అంకితం చేసిన రాజ్నాథ్ సింగ్, స్వదేశీ యుద్ధ నౌక సామర్థ్యానికి ఈ నౌకలు ప్రతీకలని రక్షణ మంత్రి కితాబు. రాష్ట్రంలో యూరియా కృత్రిమ కొరత సృష్టించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటున్నామన్న మంత్రి జూపల్లి, రైతుల అవసరాలకు సరిపడా యూరియా నిల్వలు ఉన్నాయన్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్, యూరియా కొరతకు కాంగ్రెస్ అసమర్థ పాలనే కారణమన్న ఎంపీ డీకే అరుణ. బంగాళాఖాతంలో అల్పపీడనం నేడు మరింత బలపడే అవకాశం, 3 రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయన్న వాతావరణ శాఖ.